కానీ ఒక్కటి మాత్రం వాస్తవం బాబీ, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకత వచ్చిన మాట వాస్తవం.
ఎస్,
కాంగ్రెస్ వచ్చినాక ఏదో చేస్తారు అనుకుంటే ఇంత షార్ట్ టైంలో కాంగ్రెస్ ఒకటి ప్రజల్లో వ్యతిరేకత భావం ఎరుడైతే మనం చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటారు అసలు?
అంటే వాస్తవానికి ప్రజలకు వాళ్ళు ఇవ్వవలసిన హామీల కంటే చాలా ఎక్కువ ఇచ్చారు. నిజానికి తులం బంగారం ప్రతి పెళ్లికి సాధ్యమవుతుందా?
కాదు కాదు, ఇప్పుడు ₹1,00,000 ఇప్పుడు.
ఇప్పుడు 1,00,000 రూపాయలకు తులం అన్నాడు, 2 లక్షల రుణమాఫీ అన్నాడు, అది సాధ్యం కాలేదు ఇంతవరకు. ఉద్యోగులకు వాళ్ళకి ఇవ్వనటువంటి హామీలలో ఈ భారతదేశంలోనే ఉద్యోగులకు కేసీఆర్ గారు చేసినంత మంచి పని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు. కానీ ఇంకింతకంటే ఎక్కువ ఆశలు కల్పించిండు. ఇవాళ వాళ్ళని కూడా ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో వాళ్ళని ఘోరంగా అవమానిస్తూ నన్ను కోసుకొని తింటారా, పీక్కొని తింటారా, నన్ను ఏం చేస్తారో చేయరని ఒక ముఖ్యమంత్రి స్థాయిని బజార్లో పెట్టి మాట్లాడుతున్నాడు ఆయన. అంటే అది వాస్తవానికి ఓటుకు నోటుకు ఒక దొంగ కాబట్టి, చంద్రబాబు నాయకత్వంలో పెరిగినోడు కాబట్టి కొంత ముఖ్యమంత్రి పదవికి ఉండేటువంటి వాల్యూ నిజానికి రేవంత్ రెడ్డికి ఇప్పటికి కూడా అర్థం కావట్లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తెలంగాణ అంటేనే ఒక బ్రాండ్గా నిలబెట్టింది కేసీఆర్. అంటే అసలు వచ్చిన తెలంగాణ ఎట్లాంటి పరిస్థితులలో ఉంటుందో అని చాలామందికి భయం ఉన్నటువంటి సందర్భం నుంచి బాజాప్తా నేను తెలంగాణ బిడ్డనని చెప్పుకునే స్థాయికి తీసుకెళ్ళాడు కేసీఆర్. అటువంటి పరిస్థితి నుంచి ఢిల్లీకి పోతే మాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడని ఇజ్జత్ తీస్తున్నాడు తెలంగాణది. ఢిల్లీకి పోతే చెప్పులు ఇడిస్తే చెప్పుల కాడికి పోయి నిలబడ్డా కూడా మమ్మల్ని రాణిస్తలేరు, చెప్పులు ఏడెత్తుకపోతామోనని అనే పరిస్థితికి రానిచ్చిండు రేవంత్ రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా తన హుందాతనాన్ని తను కాపాడుకుంటూ కొంత ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటే కొంత తెలంగాణ కొంత ఎంతో కొంత నిలబడుతుంది. ఇప్పటికీ తను ప్రతిపక్ష నాయకులాగానే ఫీల్ అవుతున్నాడు, ముఖ్యమంత్రి లాగా ఫీల్ అవుతలేడు. దానికి తోడు తన పార్టీలో ఉన్నటువంటి నాయకుల ఒత్తిడి కావచ్చు, వాళ్ళు పెట్టేటువంటి బ్లాక్ మెయిలింగ్లు కావచ్చు, ఎక్కడ తన సీటు పోతుందో అని ఆ సీట్ను కాపాడుకునే పని మీదనే ఉన్నాడు.